కరకరలాడే ముడిపెసల పూర్ణం బూరెల కోసం ఒక కప్పు మినపప్పుని మూడు గంటలు నానబెట్టి మిక్సీలో మెత్తగా రుబ్బి మూడు కప్పుల బియ్యపిండి తీసుకుని కొంచెం నీళ్లు పోసి ఉండలు లేకుండా ముద్దలా కలిపి మినప ముద్దలో వేసి మొత్తం బాగా కలిపేసి ఒక రెండు గంటలు పక్కన పెట్టేసేయాలి. ఒక కప్పు ముడిపెసల్ని ప్యాన్ లో వేసి లో ఫ్లేమ్ మీద ఎర్రగా వేయించి ప్రెషర్ కుక్కర్లో వేసి శుభ్రంగా కడిగేసి రెండు కప్పుల నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్ మీద ఐదారు విజిల్స్ రానివ్వాలి. స్టీమ్ అంతా పోయిన తర్వాత ఇందులో నీళ్లుంటే వంపేసి మళ్ళీ స్టవ్ పైన పెట్టి ఒక కప్పు బెల్లం, పావు కప్పు పంచదార వేసి సెవెంటీ పర్సెంట్ వరకు మెత్తగా మ్యాష్ చేస్తే చాలు. మొత్తాన్ని మెత్తగా మ్యాష్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం అక్కడక్కడ పప్పు తగులుతూ ఉంటేనే బాగుంటాయి ఈ purnalu. కొంచెం యాలక పొడి, నెయ్యి కూడా వేసి ముద్ద దగ్గర పడేంత వరకు కుక్ చేసుకొని మీడియం నిమ్మకాయ సైజులో ఉండలు చేసి పెట్టుకోవాలి. రెండు గంటలు నానబెట్టిన మినప ముద్దలో కొంచెం బెల్లం, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి బాగా కలిపి ఒక్కో ఉండని ఈ పిండిలో వేసి చేత్తో కానీ స్పూన్తో కానీ ఇలా వేడివేడి నూనెలో డ్రాప్ చేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసేయాలి. డీటెయిల్డ్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచాను, చూసేయండి.